లోపల ఒక జ్యోతి వెలుగుతోంది దాని యొక్క ప్రకాశం తొమ్మిది రంధ్రాల్లోంచి కొడుతోంది కన్నుల మీదకి ప్రసరిస్తోంది కళ్ళు చూస్తున్నాయి ముక్కులోకి ప్రసరిస్తోంది ముక్కు వాసన చూస్తోంది నాలుకలోకి ప్రసరిస్తోంది నాలుక రుచి చూస్తోంది ఆ దీపం ఒకనాడు బయటికి వెళ్ళిపోతుంది దీపం వెళ్ళిపోయిందా తొమ్మిది కన్నములో ఉన్నటువంటి కుండలో వెలుతురు పోతుంది ఆ కుండ తీసి అవతల పారేశారు అలాంటిది లోపల ఒక జ్యోతి ఉందిరా దీపం ఉండగా ఇల్లు చక్క పెట్టుకో ఆ జ్యోతి ఉండగా అది ఎవరో తెలుసుకో అది నువ్వు అని శాస్త్రం చెప్తుంది కాని మనం నమ్మం మనం దీనితోటే తాత్త పెట్టుకుంటాం ఎన్ని కోట్ల జన్మలెత్తండి ఇంతే తాళాత్మ లోపల ఉన్నటువంటి వస్తువును దర్శనము చేయించి అది చీకటి ఏది చీకటి అవి చీకటి ఆ లోపల ఉన్న జ్యోతి దర్శనం ఒక ఆనంతసేపు తాను చీకటిలో ఉంటాడు ఆ దాణాంధకారం ఎక్కడైతే ఉందో అక్కడే భయం ఉంటుంది ఎందుకని చీకటి ఉన్న వస్తువు మీకు కనపడదు కనపడదు కనుక ఏమో అది నాకు ప్రమాదాన్ని తెస్తుందేమో అని చీకటి అంటే భయం అవిద్య కూడా చీకటి ఎందుకని లోపల ఉన్న అయినటువంటి ఆత్మని కనబడనీయక ఎన్నడూ ఉండనటువంటి వస్తువైన శరీరాన్ని చూపించి ఇది నువ్వు అని చెప్తోంది అటువంటి అవిద్యని అమ్మవారు తీసేస్తుంది ఎప్పుడు తీస్తుంది ఒక్కనాడు ఎప్పుడైనా అమ్మవారి పాదములకు శిరస్సు తగిలేటట్టుగా నమస్కరిస్తే అమ్మవారి పాదములకు ఉన్నటువంటి ఒక పరాగ రేణువు వచ్చి శిరస్సున పడితే ఆనాడు అవిద్యానామంత సిమిర విహిరో ద్వీపనగరి ఇక్కడ మనకి ఒక అనుమానం వస్తుంది ఏమండి శంకరాచార్యులు వారు సౌందర్య లహరి స్తోత్రం కదా చేస్తున్నది శంకరులు జగద్గురువులు కదా వారికి ఉపాసన తెలుసు కదా పరమాత్మతత్వమైనటువంటి దాన్ని తీసుకొచ్చి ఇవాళ స్త్రీ స్వరూపంగా అమ్మవారిగా చెప్తున్నారు కదా స్త్రీ స్వరూపమైన ఉపాసన చేసేటప్పుడు కేశాది పాదాది పర్యంతం చేయాలి కానీ పాదాది కేశాది పర్యంతం చేయకూడదు కదా అమ్మవారిని ఉపాసన చేసేటప్పుడు అమ్మవారి పూజ చేసేటప్పుడు తల నుంచి పాదాలకి రావాలి అయ్యవారిగా చేస్తే పాదాల నుంచి తలకి వెళ్ళాలి మార్క్ వస్తుంది ఉపాసనలో అందుకే వ్యాసుడు లలితా సహస్రనామ స్తోత్రం చేస్తే పైనుంచి పురుష పురుషతత్వాన్ని చెప్తే కింద నుంచి పైకి పెడతారు అంటే నిజంగా పరమాత్మ స్త్రీయా పురుషుడా స్త్రీ పురుష నపుంసక మూర్తిను కాక తిరియ అమర నరాది మూర్తిను కాక కర్మ గుణభేద సరస్వత్ర కాక వెనుక నందియుత విహుతలంటూ అసలు ఆయన స్త్రీ కాడు పురుషుడు కాడు నపుంసకుడు కాడు కర్మ కాడు ఫలితం కాదు జడం కాదు ఏమీ కాదు అన్నింటికి అతీతమైనటువంటి స్వరూపం కానీ మీరు ఇవాళ సగుణంగా ఆరాధన చేసేటప్పుడు స్త్రీ స్వరూపంగా ఆరాధన చేస్తున్నారు అమ్మవారిగా చేసినప్పుడు మరి కేశాది పాదాది పర్యంతం రావాలి కానీ శంకరులు పాదములతో మొదలు పెట్టి పాదముల మీద ఉండేటటువంటి ధూళికణంతో ప్రారంభం చేయసా ఇక్కడ ఒక గొప్ప రహస్యం మొదటి శ్లోకానికి కొంత ఇంకా కొనసాగింపుగానే ఇందులో ఒక రహస్యార్థం విడుతోంది శివ శక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం శివుడితో శక్తి కలిసి ఉంది ఎలా కలిసింది పాలు తెలుపులా కలిసిపోయి ఉంది అమ్మవారు తేనె తీపిలా కలిసిపోయి ఉంది అమ్మవారు ఇలా కలిసిపోయి ఉన్నప్పుడు మీరు శివ పార్వతుల్ని వేరు చేసి చూపించండి కుదరదు అసలు ఆ మాటే నోటి వెంట రాకూడదు ఉపాసనలో మనస్సులోకి వెళ్ళకూడదు ఎప్పుడు చెప్పినా అమ్మవారి గురించి చెప్పితే అయ్యవారితో కలిసిన అమ్మవారినే ఉపాసన అయ్యవారిని చెప్తే అమ్మవారితో కలిసిన అయ్యవారినే ఉపాసన చేసినట్టు అంతే ఇద్దరిని మీరు విడతీసి చెప్పలేరు అది అర్ధనారీశ్వర స్వరూపం శరీరం కూడా సగమైపోయి ఉంటుంది ఇద్దరిది అలా ఉన్నప్పుడు శివుడా పార్వత పార్వతీదేవి శివుడితో కలిసిపోయింది కాబట్టి శివుడే శివుణ్ణి పార్వతీదేవితో కలిసిపోయింది కాబట్టి పార్వతే అందుకని వాళ్ళిద్దరూ అర్ధనారీశ్వర స్వరూపం అందుకని ఇప్పుడు పార్వతి శివుడితో కలిసిపోయినప్పుడు కామేశ్వరి కామేశ్వరుడితో కలిసిపోయినప్పుడు పైనుంచి కేశాది పాదాది పర్యంతం వస్తే దోషం ఎక్కడ వచ్చింది రాలేదు ఇది లోపల పెట్టుకుని ఉపాసనలో ఉండేటటువంటి రహస్యాన్ని లోపల పెట్టుకుని ఒకటి బయటికి ఉన్నటువంటి గ్రంథరీత్యా అది ఆనందలహరిలో శ్లోకం ఆనందలహరి అమ్మవారిని పాదాది కేశాది పర్యంతం వర్ణించలేదు సౌందర్యలహరి వర్ణించింది సౌందర్యలహరి వర్ణనకు వెళ్ళినప్పుడు కేసాది పాదాది పర్యంతం వస్తారు ఆనందలహరిలో అమ్మ వైభవాన్ని మంత్రశాస్త్ర పరంగా చెప్తున్నారు కాబట్టి పాదాది కేశాది పర్యంతం వెళ్లడం దోషం ఉండదు అందుకని శంకరులు ధూళికణంతో ప్రారంభం చేస్తారు చేసి అంటారు అవిద్యానామిరమిరో దీపనగరి అమ్మని పాదముల మీద ఉండేటటువంటి ధూళికణం యొక్క స్థితి ఎటువంటిదో తెలుసా తూర్పు దిక్కున సూర్యుడు వరయిస్తాడు మీరు ఎప్పుడైనా కన్యాకుమారి క్షేత్రానికి వెళ్లి సముద్రపుటొడ్డున నిలబడి సూర్యోదయాన్ని వీక్షించారనుకోండి సముద్రం మధ్యలో ఎక్కడో ఒక చిన్న ద్వీపం ఉన్నట్టు అంటే ఒక చిన్న పట్టణం ఒకటి ఉన్నట్టు అందులోంచి సూర్యుడు వస్తున్నట్టు బుద్ధద్ సహస్రాభా చతుర్బాహు సమన్విత శంకరాచార్యుల వారు ఈ మాట వెయ్యడం మన కాకల ఉన్న రహస్యం ఏమిటో తెలుసండి తినిరమిరో ద్వీప నగరి ఆ నగరంలోంచి ఆ ఊర్లోంచి సూర్యుడిలా పైకొస్తుంటే సముద్ర మధ్యంలోంచి ముందు ఎర్రటి కాంతులు వస్తాయి అమ్మవారికి లలితా సహస్ర స్తోత్రంలో రెండు నామాలు ఉన్నాయి సదో దిత ఎప్పుడు ఎర్రటిది తరుణాది దిత్యపాటలా అమ్మవారి ఎప్పుడు ఎర్రని కాంతితో ఉండే స్వరూపం దాన్ని దృష్టిలో పెట్టుకుని శంకరులంటారు ఇక్కడ తిమిరమిలో ద్వీపనగరి చీకట్లను పోగొట్టగలిగినటువంటి సూర్యుడు సముద్ర మధ్యంలో ఉన్నటువంటి ఒక నగరంలోంచి పైకొస్తుంటే ఆ నగరం ఎలా ఉంటుందో ఆ నగరం ఇంత చీకటిగా ఉంటుందా అలా ఉందమ్మా ఈ పాదముల మీద ఉన్న ధూళికణం ఇక్కడ కొందరు అన్నారు అదేమిటండి అమ్మవారి పాదముల మీద ఉన్న ధూళికణం కదా ప్రకాశం ఇచ్చేది జ్ఞానం నగరీ అని అక్కడికి తీసుకెళ్లి ఆ ఊరికి ప్రకాశాన్ని ఆపాదించడం ఏమిటి అన్నారు అందుకని ఆ శ్లోకం రెండు రకాలుగా పెడుతుంది తిమిర మిహిరో దీపనగరి దీపనకరి అని మిహిర అంటే సూర్యుడు సూర్యుడు వచ్చాడనుకోండి చీకట్లు ఎక్కడ ఉంటాయి సూర్యుడు వచ్చిన తరువాత ఇంకా చీకటి ఉండదు సూర్యుడు వచ్చాడా చీకట్లన్నీ వెళ్ళిపోతాయి అలా అమ్మవారి పాదముల మీద ఉండేటటువంటి పరాగ రేణువు ఒక్కసారొచ్చి శిరస్సుల పడిందా లోపల ఉండేటటువంటి అజ్ఞానం అనేటటువంటి చీకట్లు విచ్చిపోయి ఆ తిమిర మిహిరోద్దీపనగరి మిహిరుని అంటే సూర్యుని యొక్క తేజస్సుని ఉద్దీపింపజేస్తుంది అంటే అమ్మవారి పాదములను పట్టి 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 మీరు పూజ చెయ్యగా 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 ప్రతిరోజు ఆ తల్లి పాదములను పట్టగా అందుకే శంకరాచార్యుల వారు మళ్ళీ పట్టడం ఎలాగో కూడా నాకు తెలియదు కదా అంటాడేమోనని మళ్ళీ శ్లోకాలు ఇచ్చారు కదా కాలే మాత రసం పిదేయం విద్యార్థి జలం అని ఆ పాదములను ఎలా తల మీద పెట్టుకున్నట్టుగా ఊహించుకోవాలో కూడా శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలోనే కొన్ని శ్లోకాలు ఇచ్చారు వాటిని అమ్మవారి పాదముల దగ్గరికి వచ్చిన రోజున నేను వివరణ చేస్తాను అందుచేత దీపనగరి ఆ లోపల ఉండేటటువంటి అవిద్యని తీయగలిగినటువంటి శక్తి ఒక్క అమ్మవారి పాదాల్లో ఉంటుంది ఎందుచేత అంటే అసలు నిర్గుణమైనటువంటి పరబ్రహ్మాన్ని సగుణ బ్రహ్మంగా మార్చి జగత్తుగా మార్చినది అమ్మే కనుక మళ్ళీ ఆ అమ్మ అనుగ్రహం చేతే అవిద్య పోయి నిర్గుణమైన బ్రహ్మంలోకి వెళ్ళిపోతాడు ఆ ఆత్మ చైతన్యం రావాలంటే ఏ తల్లి మనస్సుని ఇంద్రియాల్ని ఇచ్చిందో ఆ తల్లే మళ్ళీ జ్ఞానం వైపుకి తిప్పాలి అందుకని ఆవిడ పాదముల మీదున్న ధూళికణం కానీ శిరస్సున పడిందా అవిజ్ఞానామంతస్థిర దీపనగరి శంకరాచార్యుల వారు ఈ మాట జాతికి చెప్పడంలో పెద్ద ప్రయోజనం ఏమిటో తెలుసా అండి వారికి తెలుసు అమ్మవారి పాదముల మీద ఉండే ధూళికణానికి ఉన్న శక్తి